Welcome to Khan properties. ఈరోజు మీకు ఒక మంచి ప్రాపర్టీ, హైవేకి మెయిన్ రోడ్లో ఉండే ప్రాపర్టీ తీసుకొచ్చాము. చూడండి, ఇది హైవే, ఇది మెయిన్ రోడ్లో ప్రాపర్టీ అనమాట. 33 అంకణాలు, 33 అంకణాల ప్రాపర్టీ. చూడండి, ఎదురుగా కూడా స్వర్ణ భారత్ ట్రస్ట్ ఉందన్నమాట, వెంకయ్య నాయుడు వాళ్ళది. చూడండి ఒకసారి ప్రాపర్టీ మొత్తం చూపిస్తాను రండి. 33 అంకణాల ప్రాపర్టీ ఏంటంటే ఎవరు కూడా యూజ్ చేయడం లేదు. అంతకుముందు ఏదో ఎరువులకి గోడౌన్ లాగా ఇచ్చారు మొత్తం, తర్వాత యూజ్ చేయడం లేదు. చూడండి ఒకసారి, వెనకాల చాలా స్థలం ఉంది. కొంచెం చెట్లు అవి రావడం వల్ల అట్లా ఉందండి, భయంకరంగా భూత్ బంగ్లా లాగా ఉంటుంది. ఎన్ని చూసి భయపడబాకండి, కానీ ప్రాపర్టీ అయితే మంచి ప్రాపర్టీ. చూడండి, 33 అంకణాలండి ఇది మొత్తం. హైవే రోడ్ వైడింగ్లో కూడా పోదు. ఒకవేళ పోయినా కూడా మీకు 3 times of government value ప్రకారం వాళ్ళు కాంపోజిషన్ కూడా ఇస్తారు. అది మీ అందరికి తెలిసిన విషయమే. కొంతమంది తెలివి తక్కువ వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఏంటంటే రోడ్డుకి వెళ్ళిపోద్దేమో అది ఇది అంటారు. బీఫామ్ పట్టాలు కాదండి, రోడ్డుకి వెళ్ళిపోతే మీకేం ఇవ్వకుండా ఉండడానికి ఇది ఒరిజినల్ డాక్యుమెంట్. ఇది 2 రిజిస్ట్రేషన్ జరుగుద్ది. మంచి ప్రాపర్టీ చూడండి, హైవేకి ఉందన్నమాట. దీని ప్రైస్ కూడా అంకణం వాళ్ళు 2.5 లక్షలు చెప్పారు. అంకణం 2.5 లక్షలు ఇక్కడ ఇస్తామంటున్నారు. ఎవరైనా సీరియస్గా కొనాలన్నా చూడాలన్నా మా నెంబర్కి కాల్ చేయండి. మెయిన్ ఏంటంటే హైవేకి ఇలాంటి ప్రాపర్టీలు దొరకవండి మీకు. చాలా మంచి ప్రాపర్టీ, మీరు కాంప్లెక్స్ కానీ ఏదైనా కట్టుకోవచ్చు. చూడండి, అసలు హైవేకి, అసలు హైవే కూడా పోదు. ఒకవేళ పోయినా కూడా ఇక్కడ దాకా పోద్దేమో కానీ ఇదంతా పోదు. మంచి ప్రాపర్టీ ఫ్రెండ్స్, ఇది చూడండి ఒకసారి. నేషనల్ హైవేకి చెన్నై హైవేకి ఉందన్నమాట. ఎవరైనా హైవే మీద ప్రాపర్టీ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం దీన్ని మిస్ చేసుకోబాకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.